బొమ్మనహాల్ మండలంలో YCP కి భారీ షాక్ తగిలింది. మండలానికి చెందిన నూట ముప్పై ఐదు కుటుంబాలు YCP ని వీడి TDP లో చేరారు. శనివారం సాయంత్రం రాయదుర్గంలో మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాలవ శ్రీనివాసులు సమక్షంలో టీడీపీ నేతలు ముల్లంగి నారాయణస్వామి, చంద్రహాస్, బలరామరెడ్డిల చొరవతో వారంతా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఉంతకల్లుకు చెందిన అరవై ఐదు మందికి కాలవ శ్రీనివాసులు పసుపు కండువాలు వేసి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వీరితో పాటు అదే మండలంలోని కురువల్లి నుంచి యాభై మంది, బొమ్మనహాల్ నుంచి పది మంది, ఎల్బీ నగర్ నుంచి ఐదుగురు, సిద్ధాపురం నుంచి ఐదుగురు TDP లో చేరిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ, మెట్టుగోవిందరెడ్డి సొంత గ్రామంగా చెప్పుకునే ఉంతకల్లు సహా బొమ్మనహాల్ మండలంలోని వివిధ గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు వైసీపీ నుంచి వలస వస్తుండడం శుభపరిణామమన్నారు. ఈ వలసలు మరింత పెరిగి ఆయా మండలాల్లో మెట్టుకు డిపాజిట్ కూడా సరిపడా ఓట్లు వచ్చే పరిస్థితి లేదని వ్యాఖ్యానించారు. TDP లో పెద్ద ఎత్తున చేరికలతో తన విజయం నల్లేరు మీద నడికే అని అన్నారు. YCP ని వీడి TDP లో చేరిన వారిలో తిప్పేస్వామి, రామకృష్ణ, కుబేరా, ఉప్పరహాల్ వార్డు సభ్యులు అంజీ, అలాగే మరో నేత రామాంజనేయులు తదితరులు ఉన్నారు.
ఓకేనా?
అంతేనా? కొంతమంది అందరూ కనపడతారు కానీ ఏమి నువ్వు కొంచెం వెనక్కి పోవాలి అట్లా. నువ్వు ఈ పక్కరా, ఒకరు ఈ పక్కరా. కృష్ణ అంతా వస్తుందా?
కవర్ చేస్తున్నా. ఓకేనా? ఓకేనా?
ఏం పేరు? కుబేరా. డబ్బులు కూడా అట్లే ఉన్నాయా? మహాదేవా అటు చూడు, గుంతకల్లో ఉన్నాడు, పెనకలపాడు.
రానా?
పాత వాళ్ళు ఎవరు వద్దు, కొత్త వాళ్ళే రావాలి, కొత్తగా చేరేవాళ్ళు.
అయిపోయింది రానా.
పాతోళ్ళు వద్దులే,
రైట్ పక్క జరగా,
వాళ్ళు పాతోళ్ళే, వాళ్ళు
మేము పాదాలే.
పాతోళ్ళు వద్దు,
ముందుకు వరి ముందుకు వరి.
వద్దు, పాతోళ్ళు వద్దు, మళ్ళీ అదే పనిగా
అన్నా, మీరు కొంచెం అయిపోయిన వాళ్ళు ట్రైన్ పోండి అన్న, వెళ్ళరండి ఇట్లా.
అట్లా ఉన్నా వద్దు. ఇప్పుడు వద్దు.
సరే ನೋಡಂತೀರ
ఒక ఫోన్ వచ్చింది అంతేమో.
కడవ పడుతుంది.
వచ్చినాక వచ్చినాక ఏం చూడండి అంటే చూస్తా పా అంటారు. అంటే మీకు వాకింగ్ తక్కువ ఉంటాం మేము.
వాళ్ళు గౌరవంగా చూసుకుంటారు
అదే బాధ ఏమంటే యూతులకు వచ్చినాక ఎట్లా ఉండాలంటే మేము అట్లా ఉండాలనే బాధ నాకు.
తప్పకుండా, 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 తప్పకుండా.
మనకి ఇస్తే
వాళ్ళంతా అదే కదా.
నూరు మందిలో ఉన్నా సార్ పేరు పెట్టి పిలుస్తాడు అందరినీ.
ఇట్లా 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 వెడల్పుకు రాండి. ఇప్పుడు వేసుకున్న వాళ్ళందరూ. చాలా సంతోషం. మీ అందరి రాకతో ఉంతకల్లులో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం అవుతుందని నేను నమ్ముతా ఉన్నా. తప్పకుండా ఇది బీసీలు, బడుగు బలహీన వర్గాల పార్టీ, అందరికీ పార్టీలో గౌరవం ఉంటుంది. మీకు గతంలో ఆ పార్టీలో ఏ రకంగా గౌరవం ఉందేమో నాకు తెలియదు, కానీ మా దగ్గరికి వచ్చిన తర్వాత మీ గౌరవాన్ని నిలబెట్టేదానికి, అట్లాగే మీ అందరికీ తగిన రీతిలో అక్కడ గౌరవ మర్యాదలు లభించే విధంగా చూసుకోవడానికి మేమందరం కూడా మా ఏమాత్రము భేదభావం లేకోకుండా మీకు సహాయం చేస్తామని, సహకరిస్తామని, మీరు కూడా అదే రకంగా పాత వాళ్ళని కొత్త వాళ్ళని అందరినీ కలుపుకొని అందరిలో కలిసిమెలిసి పనిచేసి మంచి మెజార్టీతో ఐకమత్యంతో ఉండి అత్యధికమైన మెజార్టీ, ఎందుకంటే నియోజకవర్గం అంతా ఒక ఎత్తు అయితే ఉంతకల్లు గ్రామం ఇప్పుడు ఒక ఎత్తు. ఎందుకంటే వైసీపీ క్యాండిడేట్ సొంత ఊరు కాబట్టి అక్కడే మనం మెజార్టీ తీసుకొచ్చుకుంటే మరి అతని బలమేందో తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఐకమత్యంగా అందరితో కలిసిమెలిసి పనిచేసి మంచి మెజార్టీని మీ ఊర్లో తీసుకురావాలని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటాను. అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.